Welcome to Star nine News.
జిల్లా కేంద్రమైన సంగారెడ్డికి చెందిన పోచారం కార్తీక్ జేఈ మెయిన్స్లో తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు పర్సెంటైల్ మార్కులు సాధించాడు. జేఈఈ మెయిన్స్ తొలి విడత పేపర్ వన్ ఫలితాల్లో తొంభై తొమ్మిది పాయింట్ ఒకటి ఏడు పర్సెంటైల్ మార్కులు సాధించిన పోచారం కార్తీక్ను జనజాగృతి సంస్థ అధ్యక్షుడు బంగారు కృష్ణ, కళాశాల అధ్యాపక బృందం ఘనంగా సన్మానించారు. కార్తీక్ సంగారెడ్డిపట్నం హైటెక్ కాలనీలో నివాసం ఉంటున్నాడు. కార్తీక్ తండ్రి పోచారం వసంతరావు విద్యుత్ కార్యాలయం లైన్ మెన్గా విధులు నిర్వహిస్తుండగా తల్లి సులోచన వైద్యారోగ్య శాఖలో ఏఎన్ఎంగా పనిచేస్తున్నారు. సంగారెడ్డిపట్నంలో ఇన్స్టా గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో కార్తీక్ మాట్లాడుతూ జేఈ మెయిన్స్లో ర్యాంక్ రావడానికి తన తల్లిదండ్రుల సహకారం, కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకుల కృషి, అంకితభావంతో చదివి మార్కులు సాధించానన్నారు.
సార్ ఇక్కడ చూడండి.
నాకు ఎవరో వస్తలేవు. గజాలు కూడా
మమ్మీ నాన్న కూర్చో కూర్చో.
రా. ఏం కాదు.
సన్నీ.
మీ ద్వారా ఫుల్ఫిల్ అయ్యేది వీడు.
ఉమ్, అంతే అంతే అన్న.
అన్న, ఒక నిమిషం. ఇంకా ఇంకోసారి.
పెట్టిండు.
నా పేరు పోచారం కార్తీక్. మా కాలేజ్ ఇష్టా జూనియర్ కాలేజ్, ఐఐటి రామయ్య వాళ్ళది. ఇక్కడ సంగారెడ్డి దగ్గరనే ఉంది. నేను ఇది చేయడానికి కారణం అంటే ఏంటంటే ఏమీ లేదు, మా మమ్మీ, మా డాడీ, మా అన్నయ్య వాళ్ళు లేకపోతే నేను ఇది చేయలేను. ఎప్పుడు ఏ రాత్రి వచ్చినా వాళ్ళు నాకు ఉండి సపోర్ట్ చేసి, ఏం కాదు బేటా, చదువుకోవచ్చు బేటా, టెన్షన్ ఏం పడకు బేటా అని మంచిగా వాళ్ళ దగ్గర తీసుకొని నాకు ప్రోత్సహించి ముందుండి నడిపించినందుకు వాళ్ళకే thanks చెప్పుకుంటున్నాను ఫస్ట్. తర్వాత దేవునికి, తర్వాత మా కాలేజ్కి, వాళ్ళకి ఎప్పటికి నేను రుణపడి ఉంటానని చెప్తున్నాను. Thank you.
నిన్న జరిగినటువంటి జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ రిజల్ట్స్లో మా బాబుకు ninety nine point one seven percentage రావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. మరి ముఖ్యంగా తల్లిదండ్రులమైన మాకు ఎంతో గర్వించి గర్వపడుతున్నామని చెప్పవచ్చు. ఎందుకంటే మా బాబు డెడికేటెడ్గా చాలా ఎఫర్ట్ పెట్టి కష్టపడ్డాడు. దాంట్లో తన మదర్ది చాలా ప్రోత్సాహం ఉంది.
ఈరోజు నిజంగా మీరు ఇంటర్వ్యూకి వచ్చినందుకు కృష్ణకు ప్రత్యేక వందనాలు కూడా తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతిభను గుర్తించే వాళ్ళు కూడా ఉండరు. అలాంటిది మా బాబు ఈరోజు ఈ స్థాయిలో వచ్చినందుకు మాకైతే చాలా హ్యాపీగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇంకా మంచి ర్యాంక్స్ సాధించి ఇంకా తన భవిష్యత్తులో మంచి స్టేజ్కి ఎదగాలని చెప్పేసి తల్లిదండ్రులుగా మేము భావిస్తున్నాము. మరి ముఖ్యంగా దేశవ్యాప్తంగా జరిగినటువంటి ఆల్ ఇండియా లెవెల్లో జరిగినటువంటి పదమూడు లక్షల ఎనభై వేల మంది అప్లై చేసుకుంటే పన్నెండు లక్షల అరవై వేల మంది అపేర్ ఎగ్జామ్కి అపేర్ అయినారు. దాంట్లో నుంచి ఒక మన రాష్ట్ర వ్యాప్ దేశవ్యాప్తంగా ఓన్లీ పద్నాలుగు మందికే హండ్రెడ్ పర్సెంటేజ్ దక్కింది. దాంట్లో తెలుగు రాష్ట్రాలకు జరిగిన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఓన్లీ ఇద్దరికే హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చింది. అలాంటిది మా బాబుకు ninety nine point one seven రాగానే మా college director Vinod sir, principal sir అందరూ అప్రిషియేట్ చేసేసేసి నిజంగా చాలా వండరు, ఎంత అద్భుతంగా చేసిండు అని. అంటే కాలేజీ యాజమాన్యం కృషి కూడా ఉంది. Principal sir morning seven thirty నుంచి నైట్ సెవెన్ ఎయిట్ థర్టీ వరకు బాబును ప్రోత్సహిస్తూ బాబు దగ్గరనే ఉండి కాలేజీలో ఉండి ఆయనకు కంప్యూటరు సిస్టమ్ను అప్పచెప్పేసి బాగా ప్రాక్టీస్ చేయించేసేసి వెన్నుతట్టి ప్రోత్సహించారు కాలేజీ యాజమాన్యం కూడా. వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు బాబుకు ఇంత క్రెడిట్ రావడానికి కాలేజీ యాజమాన్యంది కూడా కృషి ఉంది అని గర్వపడుతున్నాను. అలాగే రాబోయే అడ్వాన్స్లో కూడా మంచి మెరిట్ తెచ్చుకొని భవిష్యత్తులో ఇంకా మంచి బంగారు బాట వేసుకోవాలని చెప్పేసి, మరి ముఖ్యంగా ఆ దేవుని కృప వల్లనే మేము ఈరోజు ఈ స్థాయికి ఎదిగినామని చెప్పేసి కూడా మరి ముఖ్యంగా.